ఓం శాంతి. 4/3/1969 హోలీ శుభ సందర్భంగా అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. ఈరోజు మీ విశేష హోలీ ఏమిటి? హోలీ ఎలా జరుపుకుంటారు? హోలీ జరుపుకోవడం వస్తుందా? సంగమయుగం యొక్క హోలీ ఏమిటి? వర్తమాన పాత్ర ప్రకారం హోలీ ఎలా జరుపుకుంటారు? వర్తమాన సమయంలో ఏ హోలీ జరుపుకునే అవసరం ఉంది? హోలీ రోజున చేసే విషయాలు చాలా ఉంటాయి. రంగులు చల్లుకుంటారు, కాలుస్తారు మరియు వెనువెంట అలంకరణ కూడా చేసుకుంటారు. మరియు కొన్నింటిని తొలగించవలసి ఉంటుంది కూడా. ఏవైతే విషయాలు హోలీలో చేయాలో అవన్నీ ఈ సమయంలో నడుస్తున్నాయి. కాల్చడం ఏమిటి, తొలగించడం ఏమిటి, రంగు ఏమిటి మరియు అలంకరణ ఏమిటి, ఇవన్నీ చేయడాన్ని జరుపుకోవడం అంటారు. ఒకవేళ ఈ నాలుగు విషయాలలో కొన్ని లోపంగా ఉన్నా దానిని జరుపుకోవడము అనరు. హోలీ రోజున చాలా సుందరంగా అలంకరిస్తారు. ఎలా అలంకరిస్తారు? దేవతల సమానంగా మీరందరూ అలంకరించబడి ఉన్నారా? అలంకరణలో ఏ లోపం లేదు కదా. అలంకరణలో ముఖ్యంగా హోలీ యొక్క అలంకరణ ఏమిటి? సంపూర్ణ అలంకరణలో మొట్టమొదట మస్తకంలో బల్బు పెడతారు. ఇది కూడా ఈ సమయం యొక్క కాపీ జరిగింది. మీ అందరి సంగమయుగం యొక్క ముఖ్య అలంకారం మస్తకంలో ఆత్మ దీపానికి గుర్తుగా బల్బు పెడతారు. ఈ అన్ని విషయాలు ఉండటానికి హోలీ యొక్క అర్థాన్ని స్మృతిలో ఉంచుకోవాలి. హోలీ అంటే ఏదైతే జరిగిపోయిందో అది అయిపోయింది. ఏ దృశ్యం అయితే జరిగిపోయిందో అది హోలీ అంటే గడిచిపోయింది. వర్తమాన సమయంలో ఏదైతే పాయింట్ ధ్యాసలో పెట్టుకోవాలో అది హోలీ అంటే డ్రామా యొక్క డాలు. ఎప్పుడైతే ఇలా గట్టిగా అవుతారో అప్పుడు ఆ రంగు కూడా గట్టిగా అంటుకుంటుంది. ఒకవేళ హోలీ యొక్క అర్థాన్ని జీవితంలో తీసుకురాకపోతే రంగు సరిగా అంటుకోదు. పక్కా రంగు అంటించుకోవటానికి ప్రతి సమయము ఆలోచించండి. హోలీ అనగా జరిగిపోయింది, ఏదో జరిగిపోయింది. ఇలా హోలీ జరుపుకుంటున్నారా లేక అప్పుడప్పుడు డ్రామా యొక్క దృశ్యాలను చూసి కొద్దిగా ఆలోచిస్తూ ఉన్నారా? జ్ఞానం యొక్క మననం వేరే విషయం, కానీ డ్రామాలోని దృశ్యాల కోసం ఎందుకు ఇలా, ఎందుకు, ఏమిటి, ఎలా అని మననం చేస్తున్నారు. మజ్జిగను మతనం చేస్తే వెన్న వస్తుంది. వ్యర్థము అనే నీటిని మతనం చేస్తే ఏమొస్తుంది? ఏమీ రాదు. వ్యర్థ విషయాలను మననం చేస్తే ఫలితంలో అలసట వస్తుంది, సమయము వ్యర్థమవుతుంది. కనుక మీరు వ్యర్థ సంకల్పాలు చేయడాన్ని నీటి యొక్క మథనం. అలా మథనం చేయటానికి బదులు జ్ఞాన మననం చేయండి. సాకార రూపంలో చివరి రోజులలో బ్రహ్మబాబా సేవ యొక్క ముఖ్య యుక్తి ఏం చెప్పేవారు? చుట్టుముట్టండి అనగా ఆక్రమణ చేయండి. రెండు రకాలుగా ఆక్రమణ చెయ్యాలి. ఒకటి వాణి ద్వారా సేవ, రెండవది అవ్యక్త ఆకర్షణ ద్వారా సేవ. ఆ విధంగా ఆక్రమణ చెయ్యాలి. ఇప్పుడు ఎలాంటి ఆక్రమణ చెయ్యాలి అంటే దాని నుండి ఎవ్వరూ తొలగకూడదు. ముఖ్య ఆక్రమణ అవ్యక్త ఆకర్షణ యొక్క ఆక్రమణ. ఆ ఆక్రమణ నుండి స్వయం మరియు ఇతరులు తొలగకూడదు. ఆక్రమణలో చేసే పద్ధతిని ఇప్పటి వరకు ప్రత్యక్ష రూపంలో చూపించలేదు. మ్యూజియం తయారు చేయటం సహజమే. మ్యూజియం తయారు చేయడము అంటే ఆక్రమణ చేసుకోవడం కాదు. కానీ మీ అవ్యక్త ఆకర్షణలే వారిని బలిహారం అయ్యేలా చెయ్యాలి. అదే ఆక్రమణ చేయడం. ఇది ఇప్పుడు నడుస్తుంది. ఇప్పుడు సేవ చేసే సమయం కూడా ఎక్కువ లభించదు. సమస్యలు సేవలో కూడా విఘ్నాలు కలిగించే విధంగా వస్తాయి. అందువలన ఏదైతే సమయం లభించిందో దానిలో ఎవరు ఎంత సేవ చెయ్యాలి అంటే అంత ఎక్కువగా చేయండి. లేకపోతే సర్వీస్ సమయం కూడా హోలీ అయిపోతుంది, అంటే గడిచిపోతుంది. అందువలన ఇప్పుడు మిమ్మల్ని మీరు ఎక్కువలో ఎక్కువ సేవా బంధనంలో బంధించుకోండి. ఈ ఒక్క బంధన ద్వారానే అనేక బంధనాలు తొలగిపోతాయి. మిమ్మల్ని మీరు ఈశ్వరీయ సేవలో నిమగ్నం చేసుకోవాలి. ఇతరులు చెప్పటం వలన కాదు. ఇతరులు చెప్పడం ద్వారా ఏమవుతుంది? సగం ఫలం లభిస్తుంది. ఎందుకంటే ఎవరైతే చెప్పారో లేక ప్రేరణ ఇచ్చారో వారికి కూడా భాగం లభిస్తుంది. దుకాణంలో ఒకవేళ ఇద్దరు భాగస్వాములు ఉంటే లాభం ఇద్దరు పంచుకుంటారు కదా. ఒకరే అయితే యజమానిగా ఉంటారు. అందువలన ఒకవేళ ఎవరైనా చెప్పడం ద్వారా మీరు చేస్తే ఆ కార్యంలో వారు భాగస్వామి అవుతారు. మరియు స్వయమే యజమాని చేస్తే మొత్తం సంపాదనకు మీరు యజమాని అవుతారు. అందువలన ప్రతి ఒక్కరూ యజమాని అయ్యి చెయ్యాలి. కానీ యజమానితో పాటు వెనువెంట బాలక్ స్థితి కూడా పూర్తిగా ఉండాలి. అక్కడక్కడ యజమాని అయ్యి నిల్చొని ఉండిపోతున్నారు, అక్కడక్కడ మరలా బాలక్ అయ్యి వదిలేస్తున్నారు. వదిలేయకూడదు మరియు పట్టుకోకూడదు. పట్టుకోవడము అంటే మొండిగా పట్టుకోకూడదు. ఏదైనా వస్తువును ఒకవేళ గట్టిగా పట్టుకుంటే వస్తువు రూపం మారిపోతుంది కదా, విరిగిపోవడము ఇలాంటిది. పుష్పాలను గట్టిగా పట్టుకుంటే ఏమవుతుంది? పట్టుకోవాలి, కానీ ఎంతవరకు ఎలా పట్టుకోవాలి అనేది కూడా అర్థం చేసుకోవాలి.
లేక పట్టుకుంటూ తగులుకొని పోతున్నారు, వదిలేస్తే వదిలిపోతారు. రెండు సమానంగా ఉండాలి. ఈ పురుషార్థం చెయ్యాలి. ఎవరైతే యజమాని మరియు పిల్లలు రెండు విధాలుగా నడుస్తారో అప్పుడప్పుడు యజమాని ఎప్పుడు యజమానిగా ఉండాలి, ఎప్పుడు బాలకుగా ఉండాలి అని వారి ముఖ్య పరిశీలన. వారిలో నిర్మాణత ఉంటుంది. దానితో పాటు నిరహంకారి, నిర్మాణం, నమ్రత మరియు వెనువెంట ప్రేమ స్వరూపులుగా ఉంటారు. ఈ నాలుగు విషయాలు వారి ప్రతి నడవడికలో కనిపిస్తాయి. ఒకవేళ నాలుగింటిలో ఏ విషయం లోపంగా ఉన్నా స్థితి కూడా లోపంగానే ఉంటుంది. వతనంలో ఈరోజు హోలీ ఎలా ఆడుకున్నారో తెలుసా? కేవలం పిల్లలతోనే. మీరు కూడా హోలీ జరుపుకుంటున్నారు కదా. అక్కడికి సందేశి వచ్చింది, ఒక ఆట జరిగింది. ఏమి ఆట ఆడి ఉంటారు? బాబా మీరు తీసుకువెళ్తే చూసేవారం కదా అన్నారు అక్కడ ఉండేవారు. బాబా అన్నారు, బుద్ధి యొక్క విమానం ఉంది కదా, బుద్ధి అనే విమానం దివ్య దృష్టి కంటే కూడా మంచిది. ఆ వస్తువులు ఇక్కడ ఉండనే ఉండవు. సందేశీలు వతనంలోకి వచ్చినప్పుడు బ్రహ్మ బాబాను దాచేశారు. చాలా సుందరమైన పూల పర్వతం ఒకటి తయారు చేశారు. అందులో బాబాను దాచి ఉంచారు. దూరం నుండి చూస్తే పర్వతమే కనబడుతోంది. సందేశి వచ్చింది, సాకార బాబాను చూడలేదు. బాగా వెతికారు కానీ కనిపించనే లేదు. దాక్కునే ఆట ఆడుతుంటారు కదా, అలాంటి ఆట చూశారు. తర్వాత అకస్మాత్తుగా పుష్పాల మధ్యలో సాకార బ్రహ్మబాబా కూర్చొని కనిపించారు. ఆ దృశ్యం చాలా మంచిగా ఉంది, మంచిది. తర్వాత అవ్యక్త బాప్దాదా ప్రతి ఒక్కరికి అమృతం త్రాగించి భోగు ఇస్తూ ఉన్నారు. మరియు ఒక్కొక్కరితో ఆత్మిక సంభాషణ కూడా చేస్తూ ఉన్నారు. విశేషంగా మ్యూజియం వారికి సలహా ఇస్తూ ఉన్నారు. అవ్యక్త ఆకర్షణతో మ్యూజియం ఎలా తయారు చేయాలి అంటే ఎవరు లోపలికి వచ్చి చూసినా వెంటనే ఆకర్షితమైపోవాలి. మంచిది. ఓం శాంతి.